Hello guys, hi, how are you? Welcome to Target Groups one two three. నేను మీ మొహమ్మద్ యాసిన్. సో చాలా నెలల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది కూడా నేను మీకు గవర్నమెంట్ రిలీజ్ అయినటువంటి Indian Economic Survey, Telangana Economic Survey సంబంధించినటువంటి చదవాలి కంపల్సరీగా అని మీకు తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీరు గ్రూప్ వన్ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నా, ఏపీ వాళ్ళైనా సరే, తెలంగాణ వాళ్ళైనా సరే ఎకానమిక్ సర్వేలు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. A P economic survey book release కాలేదు, సో అందుకోసం ఈ వీడియో నేను చేయట్లేదు. ఈ వీడియోలో ఏపీ ఎకానమిక్ సర్వే లేదనమాట. ఏపీ వాళ్ళు ఇండియన్ ఎకానమిక్ సర్వే వరకు వీడియో ఎంతవరకు ఉంటే అంతవరకు మీరు వీడియో చూడండి. ఓకే, తెలంగాణ ఎకానమిక్ సర్వే గురించి ముందు మాట్లాడతాను, దాని తర్వాత ఇండియన్ ఎకానమిక్ సర్వే గురించి మాట్లాడతాను. ఓకే, నేను మ్యాక్సిమం కింద టైం లైన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. ఇక్కడ దాకా తెలంగాణ ఎకానమిక్ సర్వే ఉందని, ఇక్కడ నుంచి ఇండియన్ ఎకానమిక్ సర్వే ఉందని. సో మీరు ఈజీగానే స్కిప్ చేసుకొని చదువుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఈ సర్వే ఎందుకు చదవాలి? ఇది గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సర్వే. బయట ఆథర్ రాసినవో, ఏ టీచర్ రాసినవో, ఏ లెక్చరర్ రాసినవో, ఏ మంచి ఫేమస్ ఫ్యాకల్టీ రాసినవో కావు. గవర్నమెంట్ తన స్వ తన స్వతహాగా తానే రిలీజ్ చేసినటువంటి, అంటే తన గురించి తానే రిలీజ్ చేసినటువంటి బుక్లు ఇవి. ఓకే, సో ఇలాంటి వాళ్ళ బుక్లో నుంచే మన పేపర్ సెట్టర్స్ బిట్స్ తీ బయట తీస్తారనమాట. అంతేకాని బయట ఉన్నటువంటి బుక్కులు ఏ ఆథర్ కూడా పేపర్ సెట్టర్స్ తీసుకోరు. సో అందుకోసం మనం ఈ బుక్కులు గవర్నమెంట్ ఎకానమిక్ సర్వేలు చదవాలి. సో ఎకానమిక్ సర్వేలో ముందు ఏముంటుంది అని మనం ముందు మాట్లాడుకుంటే, so first Telangana economic survey తీసుకుందాము. తెలంగాణ వాళ్ళైతే ఈ బుక్ ఈ బుక్కే చదవండి. ఇది తెలుగు మీడియంలో రిలీజ్ కాలేదండి, ఇంగ్లీష్ మీడియంలోనే రిలీజ్ అయింది, తెలుగు మీడియంలో రిలీజ్ కాలేదు. తెలుగు మీడియం వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియమే చదవండి. ఎందుకు నేను అంత చెప్తున్నా అంటే పదాలు ఏమీ కఠినంగా ఉండవండి. రేపొద్దున మీకు ఎగ్జామ్ హాల్లో పదాలు కఠినంగా వచ్చినప్పటికీ ఆ పదాలు ఇంగ్లీష్లో కరెక్ట్గా ఉంటాయి, కానీ తెలుగు ట్రాన్స్లేషన్ వచ్చేలోపు ఏదేదో మార్చేస్తారనమాట. ఎన్ని ఎన్ని ఎగ్జామ్లో మనము తప్పుడు ట్రాన్స్లేషన్ మనం చూడలేదు. ఏపీ గ్రూప్ వన్ ఎగ్జామ్లో యాభై క్వశ్చన్లకు పైగా మనం తప్పుడు ట్రాన్స్లేషన్ చూసాం లాస్ట్ లాస్ట్ ఎగ్జామ్స్లో. సో ఇలా తప్పులు జరిగితే మీరు తెలుగు మీడియం చదువుకొని పోతే ఇంగ్లీష్ పదాలు మీకు సరిగ్గా గుర్తుండకపోతే ఎవరిది తప్పు? ఎగ్జామ్ హాల్లో తప్పు పెట్టి అయ్యో ఓ క్వశ్చన్ తప్పు ట్రాన్స్లేట్ చేశారు, ఇది మా తప్పు, ఇది మీదే తప్పు, కేసు వేసి కోర్టులు వేసినా కోర్టు ఏమంటుంది? నోటిఫికేషన్లో పి క్లియర్గా పేర్కొని ఉంటుంది, క్వశ్చన్ పేపరు ఇంగ్లీష్ వర్షన్నే మేము ఆథెంటికేషన్గా తీసుకుంటాము అని క్వశ్చన్ పే మనకు ఎగ్జామ్ నోటిఫికేషన్లో ఉంటుంది అనమాట. మీరు అలాంటప్పుడు తెలుగు ట్రాన్స్లేషన్ తప్పు వచ్చిందని మీరు మొత్తుకున్నా, ఏడ్చినా, కోర్టుకు పోయినా ఎవ్వడు పట్టించుకోడు. సో ఇంగ్లీష్ పదాల మీద మీకు మినిమం పట్టు ఉండాలి. ఇంగ్లీష్ పదాల మీద మీకు మినిమం పట్టు ఉండాలి. ఓకే, ఇక్కడ ఇంగ్లీష్ పదాలు చూడండి.
చాప్టర్స్ మొత్తం మనకు ఐ ఆరు చాప్టర్లు ఉన్నాయి. ఆరు చాప్టర్లు ఒక అనాక్జర్. ఆరు చాప్టర్ల దాకా రెండు వందల ఇరవై ఐదు పేపర్లు ఉన్నాయి. రెండు వందల ఇరవై ఐదు పేజెస్, పేపర్లు కాదు పేజెస్. రెండు వందల ఇరవై ఐదు పేజెస్ అంటే ఎన్ని పేపర్లు ఉన్నట్టు? నూట పది పే నూట పన్నెండు పేపర్లు ఉన్నట్టు. ఒక్కొక్క ఎకానమీలో ఫస్ట్ చాప్టర్లో macro economic trends, public finance, agriculture allied సెక్టర్లో agriculture, horticulture, animal husbandry and fisheries, forest forest and environment. Section త్రీలో social infrastructure and development, welfare, education, skill development, health and wellbeing, women and child welfare, Panchayat Raj and rural development, urban development. ఇవన్నీ మీకు ఎక్కడ వస్తున్నాయి? ఇవన్నీ economy topics and S and T topics. ఇప్పుడు హెల్త్ హెల్త్ వెల్బీయింగ్ అంటే ఎక్కడ మనకు కెమిస్ట్రీలో, ఎస్ఎన్టీలో వస్తుందన్నమాట. ఓకే, మిగతా వన్నీ మనకు economy topics. Okay, energy, irrigation, transportation, digital infrastructure. Digital infrastructure అనేది దేంట్లోకి వస్తుంది? మనకు ఎస్ఎన్టీ కిందకి వస్తుంది. ఇండస్ట్రీస్, సర్వీసెస్, ఇవన్నీ ఎకానమీ. గవర్నెన్స్, గవర్నెన్స్ ఎకానమీ కిందకి వస్తుంది, పాలిటీ కింద కూడా వస్తుంది. అనాక్జర్, అనాక్జర్ అంటే ఏముంటుందో మనం లాస్ట్లో మాట్లాడదాం. ఫస్ట్ ఫస్ట్ చాప్టర్ ఏముందో కొద్దిగా రూల్ కొద్దిగా మా కొద్దిగా చూపిస్తాను. అంటే ఒక రెండు మూడు చాప్టర్లు మీకు నేను చూపిస్తాను ఏ విధంగా ఉంది బుక్. ఈ బుక్ పూర్తిగా బ్లాక్ అండ్ వైట్లో ప్రింట్ అయి ఉంది. ఈ బుక్ pdf ఆల్రెడీ మనం మనం మన టెలిగ్రామ్ గ్రూప్లో, మన లెర్న్ విత్ యాసిన్ యాప్లో కూడా మనము ఆల్రెడీ పెట్టి ఉన్నాము. మీరు అది కూడా చూసుకోవచ్చు. pdf కూడా మీరే ప్రింట్ తీసుకోవచ్చు. నేను దయచేసి చెప్తున్నాను, అందరూ కూడా ఈ బు ఈ బుక్కే చదవండి. మార్కెట్లో మీకు దొరకలేదంటే pdf ఆల్రెడీ అందుబాటులో పెట్టాము, pdf ప్రింట్ తీసుకోండి. ఓకే, మనకి ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్ అందుబాటులో ఉంది. ఓకే, త్రీ హండ్రెడ్ పేజెస్ ఉంది బుక్ ఇది. ఓకే, ఫస్ట్ చాప్టర్ చూడండి. ఈ విధంగా మనకు ఇంట్రడక్షన్ ఉంటుంది అనమాట. ఇంట్రడక్షన్లో మీకు తెలంగాణ సంబంధించినటువంటి జాగ్రఫీ కవర్ అవుతుంది, అంటే బేసిక్ జాగ్రఫీ కవర్ అవుతుంది. ఇట్లా ఉన్నటువంటి అన్ని జాగ్రఫీ, ఎకానమీ. ఓకే, నేను బుక్ మొత్తం చూశాను, చాలా హైలైట్ అండి బుక్, చాలా అంటే చాలా హైలైట్. కొన్ని చోట్ల అయితే స్కీమ్స్ కూడా ఇచ్చేశారు. చిన్న చిన్న కీ సెక్టార్స్, ఇక్కడ కీ సెక్టార్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనము development development expenditure as a percentage of total net expenditure, ఇలాంటి చిన్న చిన్న గ్రాఫుల్లోంచి పాయింట్ వైజ్ మంచి ఫాంట్తో రిలీజ్ చేశారు బుక్. ఓకే, మీకు ఇక్కడ ఏమీ డిస్టర్బ్ అయ్యేదంటూ ఏమీ లేదు, చాలా బాగుంది బుక్. ఇది government release P D F. Booming gig and platform economy అంటే ఏంటి, రేపొద్దున డైరెక్ట్ ఇక్కడ నుంచే బిట్లు పడతాయి మనకు. గిగ్ ఎకానమీ అంటే ఏంటి అని బిట్లు పడతాయి అన్నమాట. సో మధ్య మధ్యలో ఏ ఏ ఏ చాప్టర్ సంబంధించిన ఆ చాప్టర్ల స్కీమ్లు కూడా రాశారు. ఓకే, మనకు అర్బన్ లోకల్ బాడీస్ ఏ ఉన్నాయి దాని పేర్లు క్లియర్గా ఇచ్చారనమాట. ఓకే, మీరు ఏ దయచేసి చెప్తున్నాను, మీరు మార్కెట్లో ఏ బుక్ చదవకండి, దండం పెడతాను మీకు.
ఎందుకు ఇంత చెప్తున్నా అంటే వినండి, మార్కెట్లో రాసే వాళ్ళంతా దీంట్లో నుంచి అటు చేసి ఇటు చేసి ముందర వెనకాల చేసి, ఇది మనం నూట యాభై రూపాయలకి ఒరిజినల్ కాపీ దొరుకుతుంటే వాళ్ళు నాలుగు వందల యాభైకి రేటు పెట్టి మీకు రెండు వందలకి ఇస్తామని చెప్తుంటే మీరు ఎందుకు అంత పోతారు వేరే బుక్కులకి? దయచేసి చెప్తున్నాను, గవర్నమెంట్ ఇదే చదవండి. ఈ బుక్కే మీకు అందుబాటులో లేదు మా లోకల్ అంటే మా వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకోండి. మాకు మీ వెబ్సైట్ కూడా వద్దు అనిపిస్తే మా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ అండ్ మా యాప్లో అన్నిట్లో కూడా మేము తెలంగాణ ఎకానమిక్ సర్వే ఫ్రీగానే అందుబాటులో పెట్టాము. ఎక్కడ కూడా రూపాయి పైసా తీసుకోము. గృహజ్యోతి అనేటువంటి స్కీమ్ వచ్చింది. మీరు స్కీమ్లో కూడా ఇంకో బుక్ కొనాల్సిన పని లేదు. స్కీమ్లో కూడా మీరు ఇంకొక బుక్ కొనాల్సిన పని లేదు. ఇక్కడే మీకు కొన్ని కొన్ని స్టాటిస్టిక్స్లు ఇచ్చేస్తున్నారు ఇచ్చేసారనమాట. అంటే దీంట్లోంచి నాలుగైదు పాయింట్లు ఇచ్చేసి కింది వాటిలో ఏది తప్పు అని ఇచ్చేస్తే మీరు ఏం చేస్తారో చెప్పండి. ఇప్పుడు కరెక్ట్ గవర్నమెంట్ రేపొద్దున మీరు పేపర్లో సెట్టర్లో తప్పు వచ్చినా సరే ఇలాంటి బుక్ ముందర పెట్టే ఇది గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి బుక్, దీంట్లో ఈ విధంగా రాసింది, మీరు ఆప్షన్లో తప్పిచ్చారు అని మనం అక్కడ ప్రశ్నించడానికి ఉంటుంది. ఇలాంటి బుక్కులు మీరు చదివినప్పుడు మీరు మీరు ఏమని ప్రశ్నిస్తారు రేపొద్దున? ఇది Narayanpet Kodangal lift irrigation scheme సంబంధించి. సో మీకు తెలంగాణ జాగ్రఫీ, తెలంగాణ ఎకానమీ కూడా మీకు దీంట్లో కవర్ అవుతుంది. ఖచ్చితంగా అయితే దయచేసి ఈ బుక్లే చదవండి. మీరు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని సి మా ఫేవరెట్ సారు, మా మంచి సారు, మా బాగా రాశాడు మా సారు అని తీసుకుంటారేమో తీసుకోండి, నేనేం బాధపడను. నా ఎనిమిదేళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, గవర్నమెంట్ పీడి గవర్నమెంట్ బుక్లే చదవండి ఇవి. ఓకే ఓకే గాయస్, ఇంకా ఇంకా చూసుకున్నారు, నేను చూపి చెప్పాల్సినంత చెప్పేసాను. దీంట్లో స్కీమ్స్ ఉంటాయని, ద హరిత హరిత అనేటువంటి ఎందుకు ఉపయోగిస్తారు, హరిత అనగా ఏంటి అని ఇచ్చేసి కింద ఆప్షన్లు ఇస్తారు ఎగ్జామ్ హాల్లో. సో ఆ విధంగా క్వశ్చన్లు వచ్చేటువంటి T G B T G B pass, land reforms ఏ విధంగా జరిగాయి అంటే బ్రీఫ్గా ఇచ్చారనమాట. సో ఓకే, ఇవి చదువుకుంటూ మీరు T hub, T works, Telangana innovation cells ఇలాంటివి ఎక్కువ మనకు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Okay, records investment in Telangana, so ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్లు వస్తాయని, సో గవర్నెన్స్ సంబంధించి ఏ విధంగా ఉంది, హైలైట్స్, కీ హైలైట్స్, చా ప్రతి చాప్టర్కి కీ హైలైట్స్ ముందర ఇచ్చారనమాట. ఇవన్నీ యాప్ ఫోలియో అంటే మీనింగ్ ఏంటి, దేనికి పనిచేస్తుంది అనేది కూడా మనకు ఎగ్జామ్ హాల్లో అడిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఓకే, సో ఈ గవర్నమెంట్ సంబంధించి కొత్త గవర్నమెంట్ కాబట్టి దానికి సంబంధించిన పూర్తి విశ్లేషణ దీంట్లో ఉందన్నమాట. మీరు ఈ బుక్ తప్ప ఏ బుక్ చదివినా సరే మిమ్మల్ని ఎవడు కాపాడలేడు. ఆ బుక్లో సార్ ప్రింట్ తప్పు ఇచ్చినాడు. ఇప్పుడు ప్రైవేట్ బుక్లో ఏం చేస్తారు, ఎవరో వాళ్ళ డీటీపీలతో ప్రింట్ చేపిస్తారు, డీటీపీలతో టైప్ కొట్టించి ప్రింట్ చేపిస్తారు. డీటీపీలు తప్పు టైప్ చేస్తే అప్పుడు ఏమవుతుంది, బుక్ తప్పు ప్రింట్ అవుతుంది. బుక్ తప్పు ప్రింట్ అయితే మీకు ఆథర్లు చెప్తారా ఒక వీడియో చేసి, మా బుక్లో ఫలానా పేజీలో తప్పు వచ్చింది, మీరు ఫలానా పేజీలో ఇది కరెక్ట్ చేసుకుని అని చెప్తారా వాళ్ళు ఏమన్నా మీకు? అలా చెప్పడం వల్ల ఏమవుతుంది, ఆ బుక్ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. కాబట్టి అలా ఎవరు కూడా మీకు చెప్పరనమాట. Okay, Telangana anti narcotic bureau, దీనికి సంబంధించి తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో ఎంత ఎంత కఠినంగా ఉంది గవర్నమెంట్ ఆల్రెడీ.
రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు చెప్తున్నాడు నేను నా తెలంగాణ రాష్ట్రంలోకి డ్రగ్స్ తీసుకురాను అని. Okay, anti human trafficking, Bharosa app, chief minister relief fund, ministers ఎవరెవరు ఉన్నారు అన్నీ ఇచ్చారండి. ఇది అనాక్జర్ అండి. అనాక్జర్లో ఏమేమి ఉందో లోపల చూపించే ముందే మీకు ఇక్కడ ఏమేమి ఉన్నాయనేటువంటి ఇక్కడ మీకు ఒక టేబుల్లో ఇచ్చేసామండి, ఎక్కడ ఏమేమి ఉంటాయనేది. అసలు ఇక్కడ నుంచి మీకు జాగ్రఫీ కూడా చాలా కవర్ అవుతాయి. అంటే ఇప్పుడు sex ratio, child sex ratio, population district wise ఎట్లా ఉంది, డెమోగ్రఫీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏ విధంగా ఉంది, కిందికి వస్తే లిటరసీ రేట్స్ ఏ విధంగా ఉండాలి, ఓకే, వర్కింగ్ పాపులేషన్ ఏ విధంగా ఉంది. సో ఈ విధంగా మీకు మొత్తం టేబుల్స్ రూపంలో ఇచ్చారనమాట. ఓకే, ఈ విధంగా మీకు టేబుల్స్ రూపంలో ఇచ్చారనమాట. ఓకే, pdfని నేను మ్యాక్సిమం మన టెలిగ్రామ్ గ్రూప్ pdf లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇక్కడ పాపులేషన్ సంబంధించి ఏ డిస్టిక్లో రూరల్ ఎంతమంది, అర్బన్ ఎంతమంది, ఫీమేల్ ఎంతమంది, మేల్ ఎంతమంది, ఎంత పర్సంటేజ్ అన్నీ ఇక్కడ ఇచ్చారు. దీన్ని మీరు చూసుకోండి, చాలా కవర్ అవుతుంది. గవర్నమెంట్ రిలీజ్ బుక్ కాబట్టి దీంట్లో నుంచే బిట్లు పడతాయి. నేను ఎన్నిసార్లు చెప్తున్నంటే మీరు అర్థం చేసుకోండి. ఓకే ఓకే గాయస్, ఈ తెలంగాణ సంబంధించి మీకు మొత్తం టూ నైంటీ ఎయిట్ పేపర్స్ ఉన్నాయి, టూ నైంటీ ఎయిట్ పేజెస్ ఉన్నాయి. ఇది గవర్నమెంట్ రిలీజ్ చేసేటువంటి pdfని ప్రింట్ తీశారనమాట ఈ బుక్. ఓకే, అది ఇప్పుడు ఇండియన్ ఎకానమిక్ సర్వే చదువుదాం. ఓకే, ఇండియన్ ఎకనామిక్ సర్వే కూడా చెప్పాల్సిన ఏం పని లేదండి. ఖచ్చితంగా తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా సరే ఒరిజినల్ బుక్కే చదవండి. ఈ బుక్ pdf కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ మన టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో కూడా అందుబాటులో ఉంది. డిస్క్రిప్షన్ బుక్స్లో డిస్క్రిప్షన్లో నేను మీకు ఈ ఎకానమిక్ సర్వే యొక్క pdf లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే, మీరు ప్రైవేట్ ఆథర్ల మీద మీరు ఆధారపడితే వీళ్ళు మధ్యలో పాయింట్ కొన్ని స్కిప్ చేసి రాస్తారు. రేపు పొద్దున అవి స్కిప్ చేసినవి ఎగ్జామ్ హాల్లోకి వస్తే మీరు ఏ విధంగా సమాధానం ఇవ్వగలుగుతారో మీకే నేను వదిలేస్తున్నాను. అండ్ రెండో విషయం ఏంటంటే, రేపు పొద్దున మనకి ఏదైనా క్వశ్చన్ పేపర్ తప్పు వచ్చిందంటే ఎకానమిక్ సర్వేని బేస్ చేసుకుని మనం టీఎస్పీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కానీ ప్రశ్నించడానికి మనకు చాలా అవకాశం ఉంటుంది. ఓకే, రేపు పొద్దున మీరు తెలంగాణ ఆథర్ ప్రైవేట్ ఆథర్ సంబంధించి బుక్లు ఎవరైనా ఇండియన్ ఎకానమిక్స్ రిలీజ్ చేస్తే వాళ్ళు ఏమైనా బుక్కులు తప్పులు రాస్తే మీరు ఏం వాళ్ళని అనలేరు. కానీ అదే గవర్నమెంట్ బుక్లు మనం తప్పులు కానీ తప్పులు ఉండవు, ఎందుకంటే ఇదే చూసి అందరు రాస్తారు కాబట్టి. ఓకే, ఇక్కడ తప్పులు ఉందంటే మనకి ఎగ్జామ్ హాల్లో ఇచ్చింది కూడా తప్పే, ఇక్కడ కరెక్ట్ ఉందంటే ఎగ్జామ్ హాల్లో ఇచ్చింది కూడా కరెక్టే. సో దీన్ని బేస్ మీద మనం క్వశ్చన్ చేయనీకి ఉంటుంది. సో మీరు ప్రైవేట్ ఆథర్ని నమ్ముకోవద్దని నేను చాలా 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 చెప్తున్నాను, ఎవ్వరు నమ్ముకోవద్దు. మళ్ళీ మళ్ళీ నేనైతే చెప్పలేను. నేను ప్రైవేట్ ఆథర్స్ బుక్స్ వీడియో చేయ కూడా దాదాపు ఫోర్ ఫోర్ మంత్స్ ఏమవుతుంది. ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను, ఎందుకంటే దీని గురించి ఈ బుక్ గురించి తెలియాలా మీకు, ఎందుకు చదవాలా అనేది. ఓకే, ఫస్ట్ మనకి ఏముంది? First chapter state of the economy. Second chapter ఏముంది? Monetary management and fiscal intermediation. ఇవి రెండు కూడా మనకు ఎకానమీలో వస్తాయి. ప్రైజెస్, ఇన్ఫ్లేషన్ అండర్ కంట్రోల్, ఇది కూడా ఎకానమీ కిందకి వస్తుంది. ఎక్స్టర్నల్ సెక్టార్ ఎకానమీ కిందకి వస్తుంది. మీడియం టర్మ్ అవుట్లుక్ ఎకానమీ కిందకి వస్తుంది. Climate change and energy transition మనకి ఇది ఎన్విరాన్మెంట్ కిందకి వస్తుంది. ఓకే, సోష్ సోషల్ సెక్టార్ అంటే మన దేని కిందకి వస్తుంది? సొసైటీ కిందకి వస్తుంది, ఎకానమీ కిందకి వస్తుంది. ఓకే, ఈ రెండింటిని మనం అర్థం చేసుకోవచ్చు. And next employment and skill development, ఇది ఎకానమీ కిందకి వస్తుంది. అగ్రికల్చర్ అండ్ ఫుడ్ మేనేజ్మెంట్, ఇది ఎకానమీ కిందకి వస్తుంది. అండ్ జాగ్రఫీ కిందకి కూడా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటి? ఇండస్ట్రీ, స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్, ఇది కంప్లీట్లీ ఎకానమీ కిందకి వస్తుంది. సర్వీసెస్ ఎకానమీ కిందకి వస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎకానమీ కిందకి వస్తుంది. జాగ్రఫీ కిందకి కూడా వస్తుంది. క్లైమేట్ చేంజ్ ఎన్విరాన్మెంట్ కిందకి కూడా వస్తుంది అనమాట. ఓకే, దీనికి సంబంధించి గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా ఎవరైనా సరే ఇంగ్లీష్ మీడియమే చదవండి. ఎందుకంటే రేపు పొద్దున్న ఎగ్జామ్ హాల్లో మనకు వర్డ్స్ ఇంగ్లీష్ మీడియంలో మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పినాను కదా, వర్డ్స్ అనేవి ఎగ్జామ్ హాల్లో ఇంగ్లీష్ మీడియంలో ఏ విధంగా రాసి ఉంటే దాన్నే ప్రామాణికంగా తీసుకుంటారు కానీ తెలుగులో వచ్చేటువంటి ప్రామాణికంగా తీసుకోరు. వాళ్ళు ఇంగ్లీష్ని ట్రాన్స్లేట్ చేసినప్పుడు తెలుగులో తప్పులు వచ్చినా సరే తెలుగుని ఎవరు పట్టించుకోరు. మీరు కోర్టుకు వెళ్ళినా సరే అది చెల్లదనమాట. ఎందుకంటే మనకిచ్చే నోటిఫికేషన్లో క్లియర్గా రాసి ఉంటారు, ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి క్వశ్చన్లకు మాత్రం మేము ప్రామాణికంగా తీసుకుంటాము అని. ఓకే, సో బుక్ మొత్తం బ్లాక్ అండ్ వైట్లో ప్రింట్ అయి ఉంది. దీని యొక్క pdf కాపీ కూడా మేము టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో చాలా రోజుల నుంచి షేర్ చేస్తూనే ఉన్నాము. మీరు మా టెలిగ్రామ్ గ్రూప్లో నుంచి వెళ్ళి మీరు వెతుక్కోండి. బట్ ఇప్పటికిప్పుడు మీరు మాకు వాట్సాప్ మెసేజ్ చేసి మాకు pdf పెట్టండి అంటే మేము పెట్టలేము. ఎందుకంటే చాలా పనులు ఉంటాయి మాకు, కొన్ని వందల మంది మెసేజ్ చేస్తుంటారు, అందరికీ రిప్లై ఇవ్వాలంటే అవ్వదు. వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడానికి అయిపోతుంటుంది. ఈ pdf మేము టెలిగ్రామ్లో ఉండి మీరు అక్కడికి వెళ్ళి సెర్చ్ చేయాలి. టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి ఎకానమిక్ సర్వే లేకపోతే ఎకానమిక్ లేకపోతే సర్వే లేకపోతే two thousand twenty three twenty four అని సెర్చ్ చేస్తే మీకు సర్వేలు కనిపిస్తాయి. ఓకే ఓకే గాయస్, ఏపీ వాళ్ళు వచ్చినా సరే ఖచ్చితంగా ఏపీ ఎకానమీ సర్వే కూడా ఖచ్చితంగా చదవండి. మీరు పక్కనైతే పడేయకండి. ఈ బుక్ని మూడు వందల తెలంగాణది మూడు వందల పేజెస్ ఉంది. పది రో రోజు పది పేపర్లు కంప్లీట్ చేస్తే ముప్పై రోజులు అయిపోతుంది, అంతే కదా. ఓకే, ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలండి. పిల్లల్లాగా ఆలోచించకండి, కొద్దిగా తెలివిగా ముందుకెళ్ళండి. Okay, thank you so much guys. All the very best, all the very best. Bye bye.